అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నాం. ముఖ్యంగా వాడవాడన వీధి వీధిన వినాయక చవితి వినాయక ప్రతిమలను ఏర్పాటు చేసుకుంటున్నటువంటి భక్తాదులు అందరికీ కూడా యావత్ ప్రపంచ మానవాళి వినాయకుని కొలిచేటువంటి అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు మేము ఇరవై ఆరో వార్డు తేగరాజు వీధి నందు శ్రీ సద్గురు తేగరాస్వామి వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మరి ఏటేటా కూడా దాదాపు మూడు సంవత్సరాల నుండి మూడు నాలుగు సంవత్సరాల నుండి కూడా మేము వివిధ రకాలైనటువంటి కాలుష్యహితంగా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి ఈ యొక్క కాలుష్యహితాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరి ముఖ్యంగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి కాలుష్యహిత వినాయకుడిని అంటే మేము వెదురుతో వెదురుతో చేపించేటువంటి వినాయకుని ప్రతిమని మూడు సంవత్సరాలు ఏర్పాటు చేశాము. నాలుగో సంవత్సరం అంటే మేము ముప్పై సంవత్సరాల నుండి వినాయకుడిని ప్రతిష్ట అంటే ఉత్సవం ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ సంవత్సరం ముప్పైవ సంవత్సరము. మరి ఈ యొక్క ఒక ఐదు సంవత్సరాల నుండి విభిన్న కోణాల్లో ప్రకృతికి ఎటువంటి హాని కలగకుండా వినాయకుని ప్రతిమ ఏర్పాటు చేయాలనుకుంటే ఆలోచన విధానంకి వచ్చాము. మరి దాంట్లో భాగంగానే వినాయకుని ప్రతిమ అనేటువంటిది ఈసారి కూడా మూడు అడుగులు, కేవలం మూడు అడుగులు మట్టితో చేసినటువంటి వినాయకుడిని తీసుకొచ్చాము. న్యాచురాలిటీ ఎట్లుంటే అట్లే ఉంటుంది. మరి దాంట్లో ఉన్నటువంటి ఆ మట్టిలో ఉన్నటువంటి కొన్ని విత్తనాలు కూడా వేసి ఆ వినాయక ప్రతిమను చేశారు. మరి ఆ వినాయకుని నిమజ్జనం అయిన తర్వాత ఆడ చెట్లు కూడా మొలిచేకి. మరి అలాగే ఏదైతే వెదురుతో చేసేటువంటి అతిపెద్ద శివలింగం పన్నెండు అడుగుల శివలింగము వీరనారాయణ అని వెదురు సంబంధించినటువంటి ఆయన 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 భార్య శ్రీమతి గారు ఇద్దరు కూడా ఈ వినాయకుని ఈ యొక్క శివలింగాన్ని దాదాపు నెల నుండి చేస్తున్నారు. మరి అది కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా అంటే మేము ఏదైతే మనము ఒక లక్ష్యంగా వినాయక చవితి వినాయకుని ప్రతిమని ప్రతి ఒక్క వాడలో ప్రతి ఒక్క వీధిలో ఏర్పాటు చేసుకుంటున్నామో, మరి గౌరవ కమిషనర్ గారు కూడా మొన్న పీస్ కమిటీలో చెప్పారు, ప్లాస్టిక్ రహితంగా ఉండాలి, ప్లాస్టిక్తో పొల్యూషన్ ఎక్కువ అవుతుంది అని. ఆ విధంగానే మేము ఎక్కడ కూడా ప్లాస్టిక్ని ప్రోత్సహించలేదు, అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని కూడా ప్రోత్సహించలేదు. ఇతరులతో వారికి కూడా మేము సజెషన్ ఇస్తున్నాం మా సోదరులకందరికి కూడా, ఏదైతే వినాయకుడు ప్రతిమను ఏర్పాటు చేసుకున్నటువంటి సోదర సోదరీమణులందరూ కూడా ప్లాస్టిక్ రహిత అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రహిత వినాయకుడిని పూజిస్తామని ఒక నినాదంతో ఆలోచనతోనే మేము కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మరి ఆ విధంగానే ప్లాస్టిక్ ఏదైతే కాలుష్యరహిత వినాయకుడిని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఉత్సవ కమిటీ వారంతా కూడా దాదాపు ఒక నెల నుండి ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. మరి ముఖ్యంగా మాకి ఈ ఇరవై ఆరో వార్డులో మాకి లైటింగ్ వేసింది ఒక ముస్లిం సోదరుడు, మరి వినాయకుని ప్రతిమని సిద్ధం చేస్తున్నటువంటి ఒక ముస్లిం సోదరుడు, మరి మాకు భూమి పూజ చేసినటువంటి మా వార్డు కౌన్సిలర్ కూడా ఫయాజ్, ఎంఎన్ ఫయాజ్ గారు ముస్లిం సోదరుడు. అంటే ఇక్కడ మేము మత మత సామరస్యానికి ప్రతీక ఇరవై ఆరో వార్డు కదిరి మున్సిపాలిటీ అంతా కూడా. ఎలా అంటే ముస్లిం సోదర సోదరీమణులు కూడా మాకు ఎంతో ప్రోత్సహిస్తూ ఎంతో వాళ్ళ ఇంటి పండగగా వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. క్రిస్టియన్ సోదరులకి అలాగే ముస్లిం సోదరులకి అందరికి కూడా యావత్ ప్రపంచ మానవాళి బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో అందులో మనం ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ యొక్క కాలుష్యరహిత వినాయకుని ఏర్పాటు చేస్తున్నాము. అందరూ కూడా ఈ విధంగానే ఉంటే బాగుంటుందనే ఆలోచనతో నేను మరొకసారి చెప్తున్నాను. మరి ఈ యొక్క కాలుష్యరహిత వినాయకుడిని సందర్శించడానికి కదిరిలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా రావాలని ఇరవై ఆరో వార్డులో ప్రతిష్ఠించినటువంటి శ్రీ త్యాగరాజస్వామి వినాయక ఉత్సవ కమిటీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అమ్మ టెంపుల్ ఉండలేకపోతాను, నూట యాభై రూపాయలు కేజీ.
ఎన్ని ఎన్ని అడుగులు వస్తుందా?
ఎంత ఉంటుంది బొమ్మ తూకము? యాభై అరవై కేజీలు ఉంటుందా?
మట్టిది అంత ఎందుకుంటుంది?
అమ్మడే.
అది చూపి బాబాయ్.
నా వీరాయణ మిషన్తో అంటానా?
ఏయ్, మిషను.
ఆ, అది మేము వేస్ట్ కాబట్టి చేసుకోను. అది చేసి సంవత్సరం అయింది. వానికి నాని నానే.
మేడం తీసేవు.